Hello
Hello guys, welcome to my channel Kutty_pilla_vlogs. మేము ఈరోజు biryani challenge video చేస్తున్నాము. ఇద్దరికి సరిపోడు సమానంగా పెట్టుకున్నాము biryani. ఇప్పుడు చేస్తున్నాము, చూద్దాం 15 మినిట్స్లో ఎవరు ఎక్కువ తింటారో వాళ్ళు విన్నర్. విన్నర్కి ఏంటి?
విన్నర్కి ఏంటంటే 500.
ఓకే, టైమర్ సెట్ చేసి పెడదాము.
ఓపెన్.
స్టార్ట్ చేద్దాము. టైమర్ సెట్ చేసి పెడదాం.
సో నేనే ఫస్ట్ వస్తా గాయస్, ఎలా అయినా సరే. ఇది మొత్తం నేనే తినేస్తా. 500 కూడా మాకే గాయస్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మీరు ఫిక్స్ అయిపోండి.
Okay, start. మన అక్క ఎలాగో నాన్ వెజ్ తిందు, సో మన అక్క కోసం గోంగూర అండ్ సాంబార్. మన నాన్ వెజ్ బాగా తింటాము.
ఓన్లీ వెజ్జే గాయస్. నేనైతే biryani అయితే సూపర్ ఉంది గాయస్. మొత్తం లాగిచ్చేస్తా, నేనే విన్ అయిపోతాను ఎలా అయినా.
యాక్చువల్గా ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే మౌనికానే ఎక్కువ తినిద్ది ఫుడ్. కన్ఫామ్గా తనే ఎక్కువ తినిద్ది, నేను ఎక్కువ తినలేను. కానీ ఈరోజు చూద్దాం,
నేనే గెలుస్తా గాయస్ పక్కా.
అయిపోతుంది అప్పుడే. మ్యాక్సిమం ఫుడ్ నేను ఎక్కువ తిన్నాను, కానీ 500 విన్ అవ్వడానికైనా ఈరోజు తిన్నాను ట్రై చేస్తా.
చెయ్యి, ట్రై చెయ్యి.
biryani నాదే, biryani నాదే, 500 నాదే
స్లోగా తిను.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
ఫిక్స్. చూడండి గైస్, నా రైస్ అయిపోవచ్చింది. అమ్మాయి రైస్ అయితే అవ్వలేదు గైస్ అస్సలకి. నేనే విన్ అవుతా.
చీటింగ్ ఇది, కొంచెమే పెట్టుకుంది biryani.
నువ్వు వేసే యాశాలకి చేసే పళ్ళకైనా సంబంధం ఉందండి.
లేదు లేదు గైస్, ఇందాకే చూపించాను. ఇది తూచ్. 500 నాకే గైస్.
అయిపోయింది నా సీను. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను గాయ్స్. నేమ్ వచ్చేసి Kutty_pilla_vlogs. ఇంకా వీడియోస్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను.
ఫాలో చేయండి గైస్ అందరూ, మా ఫ్రెండ్ని సపోర్ట్ చేయండి.
ఇదే నా ఫస్ట్ వీడియో. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు గనక నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఏమన్నా కంటెంట్ వీడియోస్ ఏమన్నా ఉంటే కమెంట్ చేయండి.
నేను మాట్లాడుతూనే ఉన్నాను, కంప్లీట్ చేసేసింది.
ఫైనల్గా టార్గెట్ రీచ్ అయిపోయా గైస్ నేను. నేనే ఫస్ట్. ఎంఐ చూడండి, ఎంఐ చూడండి, కొంచెం కూడా రాలేదు. సో
అయ్యో
చూడండి తనకి నాకు డిఫరెన్స్. 500 నాదే గాయస్. ఫైనల్గా నేనే సక్సెస్ఫుల్.
మనం 15 మినిట్స్ అనుకున్నాం, 5 మినిట్స్ లోనే కంప్లీట్ చేసింది గైస్. 5 మినిట్సే, 5 మినిట్స్ లోనే కంప్లీట్ చేసేసింది. 5 minutes
30 seconds.
30 seconds, అంత ఫాస్ట్. బాగా గట్టిగా తినిద్ది. 500 విన్నర్ గైస్. ఈ challenge లో మన మౌనికనే విన్ అయింది. 500 కూడా తనకే ఇచ్చేస్తున్నాను.
Yes, thank you so much Jo.
ఈ వీడియోని త్వరలోనే అప్లోడ్ చేస్తాను. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఓకేనా? Bye bye.